ఎంత?
పదిహేను రూపాయలు.
సిల్వర్ మెటల్ అండి. ఇది వచ్చేసి పదిహేను రూపాయలు పడుతుంది.
పదిహేను రూపాయలు జత.
ఇది వచ్చేసి సింగిల్ పీస్ అయితే జత వచ్చేసి మనకి పదిహేను రూపాయలు పడుతుందండి. వచ్చేసి జత వచ్చేసి ముప్పై రూపాయలు పడుతుందండి. వీటిలో వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్, ఈ బుట్టలు వచ్చేసి చాలా పెద్ద సైజ్ అండి.
ఈ ముప్పై ఆరు రూపాయలు పెద్ద సైజు.
ఇవి వచ్చి సైజ్ ఎంత, రేట్ ఎంత?
ముప్పై ఆరు, థర్టీ సిక్స్.
జత వచ్చేసి థర్టీ సిక్స్ పడుతుంది. జత వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. సైజెస్ వచ్చి కొద్దిగా పెద్ద సైజ్ అండి.
ఇరవై ఐదు రూపాయలు.
ఇవి కూడా బ్లాక్ మెటల్స్ అండి. సింగిల్ పీస్ జత వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
కలర్స్ వస్తే సిక్స్టీ రూపీస్
మరి జంబో సైజు ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందంట.
రూపీస్.
సింగిల్ పీస్ వచ్చేసి జత వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందంట. వీటికి వచ్చేసి పడుతుందన్న ఇది వచ్చేసి ఐదు రూపాయలు పడుతుందండి.
ఐదు రూపాయలు.
మళ్ళీ ఎంత పడుతుందన్న పీస్? ఇది పీస్ ఇది నల్ల పూసలు గొలుసు, ఇది ఎంత పడుతుందన్న ఒకసారి అంటండి.
పది రూపాయలు, పది రూపాయలు పడుతుంది. డెబ్బై రూపాయలు పడుతున్నాయి.
నెక్స్ట్ ఇది వచ్చేసి చైను, చైన్ మన నల్ల పూసలు మనం నాంతాడు అంటాము.
నెక్స్ట్ ఇది కొబ్బరి తాడు, చైన్ కొబ్బరి తాడు అంటాడు.
జస్ట్ ఎంత పడుతుంది ఇది రేటు?
ఈ అరవై రూపాయలు పడుతున్నాయి.
ఇది వచ్చేసి రేట్ వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది.
గోల్డ్ లాకెట్
ఓకే, లాకెట్ అయితే కొద్దిగా పెద్దగా వచ్చిందండి. ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీసా?
పెద్దగా వచ్చి Eighty five rupees.
Eighty five rupees అయితే అమ్ముకు. ఎంత పడుతుందన్న?
డెబ్బై ఐదు రూపాయలు long size.
Seventy five rupees పడుతుంది. చైన్ వచ్చేసి లాంగ్ గా ఉంటుందండి.
తాడు
దానికి సూత్ర చైన్ కి సూత్రాలు.
చైన్ సూత్రాలు. ఇది
ఓకే, ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ప్రైస్ సిక్స్టీ రూపీస్ పడుద్ది.
మనకు వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది. అంటే ఎంత అమ్ముకోవచ్చు? జత వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. వీటిల్లో కూడా అంత హెవీగా ఉన్నాయండి ఇయర్ రింగ్స్.
ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అది కూడా
ఎంత? సిల్వర్ మెటల్ ఫిఫ్టీ ఫైవ్ rupees అంట. వీటి సింగిల్ పీస్ వచ్చేసి ముప్పై రూపాయలు పడుతుంది.
ముప్పై రూపాయలు సార్ పీస్ వచ్చి. ఇది ముప్పై ఆరు రూపాయలు.
ఇది వచ్చేసి క్రిస్టల్ దండ వచ్చేసి ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. మనం ఇదెంత?
నెక్స్ట్ వచ్చేసి ముప్పై మూడు రూపాయలు, థర్టీ త్రీ.
ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి థర్టీ త్రీ రూపీస్ అండి.
నెక్స్ట్
ఇది వచ్చేసి సింగిల్ పీస్ ముప్పై ఆరు రూపాయలు.
నెక్స్ట్
మనం రెండు సింగిల్ పీస్ ముప్పై రూపాయలు, ఈజీగా యాభై రూపాయలు అనేది అమ్ముకోవచ్చు అండి. సింగిల్
పదిహేను పదిహేను రూపాయలు పీసు, నూట ఎనభై రూపాయలు షీట్, రెండు షీట్ కలిపి నూట ఎనభై రూపాయలు.
సింగిల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి సింగిల్ పీస్ ఇరవై ఐదు రూపాయలు.
నెక్స్ట్ ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు క్లిప్స్ ముప్పై ఆరు రూపాయలు పడితే యాభై అమ్ముతారు.
ఓకే, బటర్ఫ్లై క్లిప్స్ అండి.
రెండు రూపాయలు పెద్ద సైజు ఎనభై రూపాయలు అమ్ముతారు.
ఈ క్లిప్ ఎంత పడుతుంది సింగిల్ పీసు?
పదిహేను రూపాయలు జత ఏడు హలో క్లిప్లు క్లిప్లు వస్తుంది.
సింగ్ జత ఒక్కో పీస్ వచ్చేసి ఏడు రూపాయలు అండి.
ఇది ఇది ఏడు రూపాయలు పడుతున్నాయి, ఎనభై నాలుగు రూపాయలు ప్యాకెట్.
సింగిల్ తీసుకోవాల్సిందే.
నెక్స్ట్ వచ్చి ఆరు రూపాయలు పీసు, వెల్వెట్ వెల్వెట్ అంటారు ఇది, velvet rubber band stones ఆరు రూపాయలు పడుతున్నాయి.
ఓకే,
ఐదు రూపాయలు వచ్చారు పది అమ్మాల.
ఐదు రూపాయలు కట్టకు వచ్చేసి ఆరు ఉంటాయి. ఇది పీస్ అయితే రెండున్నర.
రెండున్నర పీసు
అదే సింగ్ ఇది పీసు
సింగిల్ వచ్చేసి ఏడు రూపాయలు, సీట్ వచ్చి ఇరవై ఒకటి.
సింగిల్
అన్ని రెండున్నర మోడల్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి.
సింగిల్ పీస్ వచ్చేసి రెండున్నర అండి. ఇది ప్యాకెట్ మొత్తం ముప్పై.
ముప్పై రూపాయల ప్యాకెట్.
సింగిల్ పీస్ వచ్చేసి మూడున్నర అండి. పన్నెండు ఉంటాయి. పన్నెండు ఎంత?
నలభై రెండు.
నలభై రెండు రూపాయలు. ఈ షాప్ అడ్రస్ వచ్చి ఇదిగోండి, ఇక్కడ రెడ్ బిల్డింగ్ ఉంది కదా, రెడ్ కలర్ వైట్ కలర్, అది వచ్చేసి పోస్ట్ ఆఫీస్ అండి. దాని బ్యాక్ సైడ్ కాళేశ్వరం మార్కెట్లో పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడే ఇదిగో బిల్డింగ్ లో దాని వెనకాల పెద్ద బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ లోపలండి ఈ షాప్. ఇదిగో ముందు షాప్ కాదండి, దాని వెనకాల ఇంకో షాప్ ఉంటుంది, రోడ్డు సైడ్ కాదు, లోపలికి సందులాగా ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళంగానే ఇది ఇదిగోండి మారుతి ఫ్యాన్సీ స్టోర్ ఇదే.
కాళేశ్వరం మార్కెట్లోని పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ బిల్డింగ్లో ఉంటుంది మారుతి ఫ్యాన్సీ స్టోర్. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి మొత్తం వివరం.
ఓకే, ఈరోజు వచ్చేసామండి కాళేశ్వరం మార్కెట్లోనే, విజయవాడలోని కాళేశ్వరం మార్కెట్. ఇది వచ్చేసి మారుతి ఫ్యాన్సీ స్టోర్ అండి. మారుతి ఫ్యాన్సీ స్టోర్ మనం ఎక్కడంటే కాళేశ్వరం మార్కెట్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. Post office back side, correct post office back side బిల్డింగ్లోనే రెండో షాపు. నేనైతే వీడియోలో మీకు అది స్టార్టింగ్లో క్లియర్గా చూపిస్తాను. సింగిల్ పీస్ అని విడిగా ఎవరైతే రావద్దు, ఫ్యాన్సీ అండి. ఇది వచ్చేసి హోల్సేల్. ఒకసారి చూడండి, స్టాక్ అయితే ఫుల్గా ఉంది. ఎవరైనా కొత్తగా ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకునే వాళ్ళు కానీ, అదే అదేవిధంగా ఆల్రెడీ రన్నింగ్ ఉన్న షాపులకు కానీ, ఇంకా రిమైనింగ్ ఏమైనా ఫ్యా కిరాణా షాపుల్లో అమ్ముకునే వాళ్ళకి, విడిగా బండ్ల మీద అమ్ముకునే వాళ్ళకి ఇది బెస్ట్ అనేది చెప్పొచ్చండి. ఒకసారి ఈ షాప్కి అయితే చూడండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి విజయ విజయవాడ కాళేశ్వరం మార్కెట్ దగ్గర పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ వెనకమాలే ఉంటుంది, వెనకమాల బిల్డింగ్లో ఉంటుంది. ఈ షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఏం ఐటమ్స్ ఉన్నాయి అనేది వివరంగా తెలుసుకుందాం. మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మన ఛానల్లో హోల్సేల్ వీడియోకి సంబంధించిన హోల్సేల్ షాపులు అయితే చాలా వివరంగా చాలా షాపులు ఉన్నాయి, ఫ్యాన్సీ షాప్ సంబంధించిన అన్ని, అదేవిధంగా మిగతా బిజినెస్ సంబంధించిన ఛానల్ సబ్స్క్రైబ్ మన ఛానల్. ఇది వచ్చేసి జెడ్ రబ్బర్ బ్యాండ్ అండి. సింగిల్ పీస్ ఎంత అండి సెట్ గారు? ఇది పీస్ అయితే రెండున్నర.
రెండున్నర పీసు, ముప్పై రూపాయల ప్యాకెట్, ప్యాకెట్ పన్నెండు పీసులు.
అదే ఒక్క ప్యాకెట్లో ప్యాకెట్ ముప్పై రూపాయలు. ఎన్ని ఉంటాయి ప్యాకెట్లో? ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ ఇవన్నీ రెండున్నర మోడల్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి.
సింగిల్ పీస్ వచ్చేసి రెండున్నర అండి. ఇది ప్యాకెట్ మొత్తం ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయల ప్యాకెట్.
నెక్స్ట్ సింగిల్ పీస్ వచ్చేసి రెండున్నర పడుతుందండి.
ఇది రెండున్నర పీసు, ముప్పై రూపాయల ప్యాకెట్, ముప్పై రూపాయల ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం ముప్పై రూపాయలు.
తర్వాత మూడు రూపాయలు ఇది దండ
ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇప్పుడు దండ, ఇది ఒక్క దండలో ఎన్ని ఉంటాయి?
దండ పద్దెనిమిది రూపాయలు,
దండ మొత్తం పద్దెనిమిది ఉంటాయండి. పద్దెనిమిది రూపాయలు మొత్తం.
మూడు రూపాయలు, మూడు రూపాయలు ఆరు పీ ఆరు వస్తాయి, ఆరు ప్యాకెట్.
ఎన్ని? మూడు రూ ఆరు ప్యాకెట్లు వస్తాయి. ఓకే,
నా తర్వాత ఇది మూడున్నర పీసు, నలభై రెండు ప్యాకెట్,
సింగ్ సింగిల్ పీస్ వచ్చేసి మూడున్నర అండి. పన్నెండు ఉంటాయి. పన్నెండు ఎంత?
నలభై రెండు.
నలభై రెండు రూపాయలు పడుతుంది మనకి.
ఇదే అంతే సేమ్, ఇది కలర్స్ డిఫరెంట్ కానీ రేటు
ఓకే, ఇది కూడా మూడున్నర అండి సింగిల్ పీస్. మనం ఎంత అమ్ముకోవాలండి ఒక పీసు?
మూడున్నర అంటే ఐదు రూపాయలు అమ్మాలి
ఐదు రూపాయలు అయితే ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకా మోడల్స్.
అంతే, జత పది. నెక్స్ట్ ఇది బ్లాక్, దాంట్లోనే సేమ్
దాంట్లో బ్లాక్ అండి. సింగిల్ పీస్ వచ్చి ఎంత?
మూడున్నర, నలభై రెండు ప్యాకెట్.
మూడున్నర, నలభై ఎనిమిది రూపాయల ప్యాకెట్లో పన్నెండు ఉంటాయండి. ప్యాకెట్ మొత్తం తీసుకోవాలి. ఇది వచ్చేసి మారుతి ఫ్యాన్సీ స్టోర్ విజయవాడ బిస బ్యాక్ సైడ్ కాలే పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడే ఉంటుంది, వెనకాల బిల్డింగ్లో ఉంటుంది. మీకైతే ఇతని ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాను. ఖచ్చితంగా ఒకసారి ఈ షాప్ అయితే విజిట్ చేయండి. నేనే ఓనర్ గారు భావేష్ అండి. సార్, మీ దగ్గర ఇప్పుడు ఐటమ్స్ అన్ని వివరంగా రేట్లు వీడియోలో చెప్పిన రేట్లే ఇస్తారు కదా?
అవును సార్,
ఓకే, ఎవరైనా చూసారా ఒకసారి వీడియోలో ఏ రేట్లు అయితే ఉన్నారో షాప్కి వచ్చిన తర్వాత కూడా అదే రేట్లు ఇస్తారండి, సేమ్ రేట్లు ఇస్తారు ఖచ్చితంగా.
సేమ్ రేట్ అది
ఒకసారి మనం రేట్లు చూద్దాం. ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి కదా, ఇవి ఎంత సార్? ఒకసారి పైకి లేపు.
రెండున్నర పీస్. ఇది రెండున్నర పడుద్ది,
ఇది వచ్చేసి క్లీ జడ
రెండున్నర ఒకటి ముప్పై రూపాయలు ప్యాకెట్,
ముప్పై రూపాయలు అండి ప్యాకెట్.
డజన్ వస్తాయి.
డజన్ వచ్చేసి ముప్పై రూపాయలు. సింగిల్ పీస్ అయితే రెండున్నర రూపాయలు పడుతుంది.
రెండున్నర పడుద్ది
మనం ఈజీగా ఎంత అమ్ముకోవచ్చు అండి?
ఈజీగా రెండు ఐదు రూపాయలు అమ్ముకోవచ్చు.
ఐదు రూపాయలు అమ్ముకోవచ్చు. ఓకే ఓకే ఇవెంత కలర్స్ ఈ జత?
జత వచ్చి పది రూపాయలు. నెక్స్ట్ ఇది కలర్స్ నాలుగు రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు డజన్,
డజన్ వస్తాయా? డజన్ వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు అంటండి. పీస్ వచ్చేసి నాలుగు రూపాయలు పడుతుంది.
నాలుగు రూపాయలు
నెక్స్ట్ నెక్స్ట్ ఇది చూసారా అండి, ఇది వచ్చేసి కొద్దిగా కాస్ట్లీ, ఇది క్వాంటిటీ క్వాలిటీ ఉంటుంది.
రూపాయలు కాస్ట్లీ మంచిది క్వాలిటీ.
ఇది ఎంత?
ఐదు రూపాయలు ఖర్చులు, పది అమ్మాల, పది రూపాయలు అమ్మాల.
ఐదు రూపాయలు. కట్టకు వచ్చేసి ఆరు ఉంటాయి. పది రూపాయలు అమ్మాలంట మనం. వచ్చేసి ఈ ప్యా ఇందులో ఎన్ని ఉంటాయి?
అరవై రూపాయలు ప్యాకెట్, ప్యాకెట్ అరవై రూపాయలు.
ప్యాకెట్ మొత్తం అయితే అరవై రూపాయలు అండి. ప్యాకెట్ అంతా తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే ఎవరు అడగొద్దు.
ఇదే అంతే సేమ్ ఐదు రూపాయలు పడుద్ది.
నెక్స్ట్ ఇది కూడా అంతే అండి. ఇది ప్యాకెట్ వచ్చేసి ఐదు రూపాయలు. ఈ ప్యాకెట్లు ఎన్ని ఉంటాయండి?
పన్నెండు
పన్నెండు ఉంటాయి. ప్యాకెట్ మొత్తం తీసుకోవాల్సిందే.
మూడు మూడు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు ప్యాకెట్, పన్నెండు ఉంటాయి.
ఇదే ఇది ఎంత అండి రబ్బర్ బ్యాండ్? సింగిల్ పీస్ వచ్చేసి మూడు రూపాయలు అండి. ప్యాకెట్లో పన్నెండు ఉంటాయి. ప్యాకెట్ మొత్తం ఎంత?
ముప్పై ఆరు
ముప్పై ఆరు రూపాయలు. ప్యాకెట్ అంతా తీసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి సింగిల్ పీస్ ఐదు రూపాయలు అండి. ప్యాకెట్లో పన్నెండు ఉంటాయి.
అంటే అరవై రూపాయల ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం తీసుకోవాలి. నెక్స్ట్
నెక్స్ట్ ఇది మూడున్నర,
నెక్స్ట్ ఈ రబ్బర్ బ్యాండ్ వచ్చేసి మూడున్నర పడుతుందండి. ఇది వచ్చేసి సింగిల్, ఇందులో డజన్ ఉంటాయి, పన్నెండు పీసులు ఉంటాయి.
పన్నెండు పీసులు
పన్నెండు పీసులు తీసుకోవాలి. మూడున్నర అంటే మనం ఈజీగా ఎంత అమ్ముకోవచ్చు అండి?
పది రూపాయలు,
పది రూపాయలు అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. అంటే మన లొకేషన్ బట్టి అది. నెక్స్ట్ ఈ ప్యాకెట్ మొత్తం ముప్పై ఆరు రూపాయలు అండి. సింగిల్ పీస్ వచ్చేసి మూడు రూపాయలు. ఇందులో వచ్చేసి పన్నెండు పీసులు అయితే ఉంటాయి. మనం ఈజీగా ఎనిమిది నుంచి పది రూపాయలు అనేది అమ్ముకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పీ పీస్ వచ్చేసి ఐదు రూపాయలు అండి. ప్యాకెట్లు వచ్చేసి పన్నెండు ఉంటాయి. ఐదు రూపాయలు అమ్ముకోవచ్చు ఈజీగా. వచ్చేసి చిన్నపిల్లలే అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ ఎంత సెట్?
ఆరు రూపాయలు,
సింగిల్ పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందండి.
డెబ్బై రెండు డెబ్బై రెండు పన్నెండు ప్యాకెట్ పన్నెండు ఉంటాయి, డెబ్బై రెండు డెబ్బై రెండు
ప్యాకెట్లో వచ్చేసి ఎన్ని ఉంటాయి? ప్యాకెట్లో పన్నెండు ఉంటాయి. డెబ్బై డెబ్బై రెండు రూపాయలు. మనం అయితే ప్యాకెట్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. చూసారా చిన్నపిల్లలకి ఈ రబ్బర్ బ్యాండ్ చూసండి, పీస్ వచ్చేసి ఏడు రూపాయలు పడుతుంది.
ఇద్దరికి
మనం ప్యాకెట్ మొత్తం ప్యాకెట్లో వచ్చేసి పన్నెండు ఉంటాయి, పన్నెండు పీసులు ఉంటాయి.
పన్నెండు పీసు పన్నెండు ఎనభై నాలుగు
ఎనభై నాలుగు రూపాయలు పడుతుంది. ఖచ్చితంగా ప్యాకెట్ తీసుకోవాల్సిందే. హోల్సేల్ షాప్ అండి. ఇది వచ్చేసి Maruti fancy store Vijayawada. అని చెప్పండి ఒకసారి.
పీస్ పీస్ వచ్చి మూడు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు కట్టా, పన్నెండు ఉంటాయి కట్టలకి.
పీస్ వచ్చేసి మూడు రూపాయలు పడుతుందండి. డజన్ ఉంటాయి, డజన్ తీసుకోవాల్సింది. నెక్స్ట్ వీటిలో వెరైటీ ఇది వచ్చేసి బ్లాక్ బ్లాక్ కలర్ అండి.
ఇదే అంతే. ఈ వెరైటీస్ బ్లాక్
పీస్ వచ్చేసి మూడు రూపాయలు పడుతుంది.
మూడు రూపాయలు.
డజన్ తీసుకోవాల్సిందే. నెక్స్ట్ ఈ రబ్బర్ బ్యాండ్, ఈ రబ్బర్ బ్యాండ్ ఎంత అండి?
ఇదే అంతే, ఇదే మూడు రూపాయలు మూడు రూపాయలు
ఈ రబ్బర్ బ్యాండ్ ఎంత అండి? ఒక పీస్ సింగిల్ పీస్ వచ్చేసి మూడు రూపాయలు పడుతుంది. మనం వచ్చేసి డజన్ డజన్ మొత్తం తీసుకోవాల్సి తీసుకోవాల్సి ఉంటుంది. చాలా రకాల రబ్బర్ బ్యాండ్లు ఉన్నాయి. ఇంకా క్రిస్టల్స్ చాలా రకాలైతే ఫ్లవర్స్ అన్ని ఉన్నాయి. ఒకసారి చూద్దాం మనం. వచ్చేసి ఇదే ఇది ఎంత అండి రేట్ ఎంత? ఇది
పీసు ఆరున్నర పీసు డెబ్బై ఎనిమిది రూపాయలు ప్యాకెట్, పన్నెండు వస్తాయి.
పీస్ వచ్చేసి ఆరున్నర పడుతుంది అంటే ప్యాకెట్లు ఎన్ని ఉంటాయి?
ఆరున్నరన్నర పన్నెండు పీసులు డెబ్బై ఎనిమిది రూపాయలు.
పన్నెండు పీసులు ఉంటాయి, డెబ్బై ఎనిమిది రూపాయలు. Okay, next item
next ఇది ఆరున్నర డెబ్బై ఎనిమిది రూపాయలు ప్యాకెట్,
సింగిల్ పీస్ వచ్చేసి ఆరున్నర పడుతుందండి. ప్యాకెట్ మొత్తం డెబ్బై రెండు రూపాయలు. ఓకే, డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. ఇదే అంతే సేమ్ డెబ్బై ఎనిమిది రూపాయలు, ఆరున్నర పీస్ పడుతుంది.
ఓకే, సింగిల్ పీస్ డెబ్బై ఎనిమిది. ఓకే,
ఇది వచ్చేసి ఏడు రూపాయలు ఒక్కో పీస్ వచ్చి ఏడు. ఫ్లవర్స్ క్లిప్లు క్లిప్లు వస్తుంది.
ఒక్కో పీస్ వచ్చేసి ఏడు రూపాయలండి.
ఇది కొన్ని చూడండి, clip model వస్తే ఏడు రూపాయలు పడుతున్నాయి, ఎనభై నాలుగు రూపాయలు ప్యాకెట్ మొత్తం డజన్ వస్తాయి ప్యాకెట్కి.
Okay okay next
Next same rate ఇది ఏడు రూపాయలు పడుతున్నాయి, ఎనభై నాలుగు రూపాయలు ప్యాకెట్,
సింగిల్ పీస్ వచ్చేసి ఏడు రూపాయలు అండి. ప్యాకెట్ మొత్తం ఎనభై నాలుగు రూపాయలు.
ప్యాకెట్ ఎనభై నాలుగు.
ప్యాకెట్లో వచ్చేసి డజన్ ఉంటే డజన్ తీసుకోవాల్సిందే.
నెక్స్ట్ వచ్చి ఆరు రూపాయల పీసు వెల్వెట్, వెల్వెట్ అంటారు ఇది, velvet rubber band stones ఆరు రూపాయలు పడుతున్నాయి.
ఓకే
కట్టాకి వచ్చి యాభై ఉంటే మూడు వందల కట్ట.
ఓకే
చాలా రకాలు వస్తాయి, బిల్లలు మారితే చాలా వస్తాయి. టెన్ టెన్ మోడల్స్ ఉంటాయి.
ఈ క్లిప్ ఎంత పడుతుంది సింగిల్ పీసు?
పదిహేను రూపాయలు జత,
సింగ్ జత వచ్చేసి పదిహేను రూపాయలు పడుతుందండి. మనం ఎంత అమ్ముకోవచ్చు అప్పుడు జత?
ముప్పై రూపాయలు అమ్ముకోవచ్చు.
ముప్పై రూపాయలు అనేది ఈజీగా అమ్ముకోవచ్చు అండి. స్టోన్ క్లిప్స్ ఎంత? సింగిల్
పదిహేను పదిహేను రూపాయలు పీసు, నూట ఎనభై రూపాయలు షీట్, రెండు షీట్ కలిపి నూట ఎనభై రూపాయలు.
సింగిల్ పీస్ వచ్చేసి పదిహేను రూపాయలు అండి.
పదిహేను పదిహేను రూపాయలు. చాలా రకాలు వస్తాయి.
ఓకే, ఈ పదిహేను రూపాయలనే వెరైటీస్ అయితే ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి.
నెక్స్ట్ నెక్స్ట్ ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, యాభై రూపాయలు అమ్ముతారు.
నెక్స్ట్ ఇది వచ్చేసి సింగిల్ పీసు ఇరవై ఐదు రూపాయలు. ఓకే, డజన్ ఉంటాయి, డజన్ తీసుకోవాల్సిందే.
నెక్స్ట్ వచ్చి బటర్ఫ్లై క్లిప్స్ ముప్పై ఆరు రూపాయలు పడితే యాభై అమ్ముతారు,
బటర్ఫ్లై క్లిప్స్ అండి, ఒక పీస్ వచ్చేసి ఎంత?
ముప్పై ఆరు రూపాయలు.
ముప్పై ఆరు రూపాయలు పడుతుందంట. మనం వచ్చేసి ఈజీగా యాభై రూపాయలు అనేది అమ్ముకోవచ్చు అంట.
ఇది ఏమో నలభై రెండు రూపాయలు పెద్ద సైజు, ఎనభై రూపాయలు అమ్ముతారు, ఎయిటీ రూపీస్ అమ్మాలి.
పెద్ద సైజే బటర్ఫ్లై కాకపోతే స్టోన్స్ వచ్చాయి. సింగిల్ పీస్ ఎంత? యాభై.
యాభై ఆహా సింగిల్ పీస్ నలభై రెండు పడుతున్నాయి, ఎయిటీ రూపీస్ అమ్ముకోవచ్చు.
ఓకే, సింగిల్ పీస్ వచ్చేసి నలభై రెండు రూపాయలు పడుతుందంట మనకైతే.
ఇది వైట్, దాంట్లోనే సేమ్
ఇందులోనే కలర్స్, ఇందులోనే ఇది ఇది వచ్చేసి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి ఇది కలర్ రోజ్ రోజ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, రెడ్ అట్లా వచ్చాయి కలర్స్ బటర్ఫ్లైలోనే.
రోజ్ కలర్ ఒకటి, మల్టీ కలర్ ఒకటి.
వచ్చేసి ప్లాస్టిక్ ఎయిర్ క్లిప్స్ అండి, పెద్దవాళ్ళు పెట్టుకున్నాయి. క్లిప్ ఎంత సింగ్ ఇది పీస్?
సింగిల్ వచ్చేసి ఏడు రూపాయలు, సీట్ వచ్చి ఇరవై ఒకటి, మూడు వస్తుంది.
సింగిల్ వచ్చేసి ఏడు రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి?
సీటుకి పదిహేను రూపాయలు పీస్ అమ్మాలి.
పదిహేను రూపాయలు. వీటిలో మోడల్స్ ఉన్నాయి చూద్దాం.
ఇది చూడండి, ఇది చాలా రకాలు.
ఇదెంత పీసు? సింగిల్ పీసు సింగిల్ పీస్ వచ్చేసి ఏడు రూపాయలు పడుతుందండి.
సేమ్ ఏడు రూపాయలు పీసు, ఏడు రూపాయలు పడుతున్నాయి.
ఓకే, నెక్స్ట్ ఇదెంత?
నెక్స్ట్ ఏడు రూపాయలు పీస్ పడుతున్నాయి,
ఇది కూడా సేమ్ సింగిల్ పీస్ ఏడు రూపాయలు అండి. మనం ఎంత అమ్ముకోవాలి?
పదిహేను రూపాయలు.
పదిహేను రూపాయలు అమ్ముకోవాలండి. నెక్స్ట్
నెక్స్ట్ ఇది ఏడు రూపాయలు, ఇది ఏడు రూపాయలు.
ఇది కూడా ఈ క్లిప్ కూడా ఏడు రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ఏడు రూపాయలు. వీటిల్లో ఏవి చాలా రకాలు ఉన్నాయి. సెవెన్ రూపీస్లోనే మనం సెవెన్ రూపీస్ తీసుకొని మినిమం పదిహేను నుంచి ఇరవై రూపాయలు అయితే అమ్ముకోవచ్చండి.
చాలా ఉంటాయి.
ఇవి వచ్చేసి పెద్దవాళ్ళ అండి, పెద్దవాళ్ళ క్రిస్టల్ దండలు. ఇవైతే కలర్స్ అనేవి పోవండి, ఎన్ని రోజులున్నా అంతే ఉంటాయి. ఒకసారి వీటి రేట్లు చూద్దాం. ఎంత ఇదెంత అన్న రేటు?
ముప్పై రూపాయలు సార్ పీస్ వచ్చి.
సింగిల్ పీస్ వచ్చేసి ముప్పై రూపాయలు పడుతుంది. నేను ఎన్ని పీసులు తీసుకోవాలి?
ఇని విడిగా ఇస్తారు, మూడు పీసులు కానీ ఐదు రూపీస్ కానీ.
విడిగా అయినా సింగిల్ పీస్, రెండు పీసులు, మూడు పీసులు అయినా ఇస్తారంటండి. ఇది
నెక్స్ట్ వచ్చేసి ఇది ముప్పై ఆరు రూపాయలు.
ఇది వచ్చేసి క్రిస్టల్ దండ వచ్చేసి ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి అప్పుడు?
ముప్పై ఆరు అంటే యాభై అరవై ఎలా అమ్ముకోవచ్చు.
యాభై అరవై లొకేషన్ బట్టి అమ్ముకోవచ్చు అండి.
కలర్ షేడ్ అవ్వదు ఇది.
ఓకే, వీటిలోనే చాలా కలర్స్ అయితే ఉన్నాయి చూస్తారు కదా.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ముప్పై మూడు రూపాయలు, థర్టీ త్రీ.
నెక్స్ట్ ఇదెంత? ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి థర్టీ త్రీ రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చి ఇది ముప్పై ఆరు రూపాయలు.
ఇది వచ్చేసి సింగిల్ పీస్ ముప్పై ఆరు రూపాయలు.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ముప్పై రూపాయలు,
మనం రెండు పీసులు మూడు పీసులు తీసుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి సింగిల్ పీస్ ముప్పై రూపాయలు. ఈజీగా యాభై రూపాయలు అనేది అమ్ముకోవచ్చు అండి.
ముప్పై రూపాయలు.
ఇయర్ రింగ్స్ అండి, చాలా రకాలు ఉన్నాయి. వీటిలో బ్లాక్ మెటల్స్, సిల్వర్ మెటల్, అదేవిధంగా రోజ్ మెటల్స్ ఇంకా ఉన్నాయి. వీటిలో మన రేట్ ఎంతో చూద్దాం ఒకసారి. ఇయర్ రింగ్ ఎంతనా?
పదిహేను రూపాయలు జత,
ఇది వచ్చేసి సింగిల్ పీస్ అయితే జత వచ్చేసి మనకి పదిహేను రూపాయలు పడుతుందండి. ఈజీగా మనం అయితే థర్టీ రూపీస్ అయితే అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఇదంతా సిల్వర్ మెటల్ అండి.
పదిహేను రూపాయలు.
ఇది వచ్చేసి పదిహేను రూపాయలు పడుతుంది.
నెక్స్ట్
ఇది వచ్చేసి బ్లాక్ మెటల్ అండి. ఇది వచ్చేసి పదిహేను రూపాయలు పడుతుంది. మనమైతే ఈజీగా ఫార్టీ నుంచి ఫార్టీ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు. ఇదైతే ఎంత?
పదిహేను
జత వచ్చేసి పదిహేను రూపాయలు పడుతుందండి. వీటిలో ఇంకా మోడల్స్ ఉన్నాయి చూద్దాం. ఇది వచ్చేసి బ్లాక్ మెటల్ ఇయర్ రింగ్స్ అండి. ఒకసారి చూద్దాం మనం రేట్ అయితే. ఇదంతా స్టోన్స్, ఫుల్ స్టోన్స్ వచ్చి ఉన్నాయి బ్లాక్ మెటల్.
ముప్పై రూపాయలు పడుద్ది, థర్టీ రూపీస్ పడుద్ది.
జత జత వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. సైజెస్ వచ్చి కొద్దిగా పెద్ద సైజ్ అండి, అందువల్ల థర్టీ రూపీస్ అనేవి పడతాయి.
నెక్స్ట్
మనం వచ్చేసి ఈజీగా సిక్స్టీ నుంచి సెవెంటీ రూపీస్ అయితే అమ్ముకోవచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇరవై ఐదు రూపాయలు.
ఇవి కూడా బ్లాక్ మెటల్స్ అండి. సింగిల్ పీస్ జత వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
కలర్స్ వస్తే మ్యాచింగ్ కలర్.
వీటిల్లో మన చీరలకి మ్యాచింగ్ ఉంటాయి కదా, మ్యాచింగ్ చాలా రకాలు అయితే చాలా రంగులు అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. ఓకే, నెక్స్ట్ ఇవెంత? ఇవి వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్, ఈ బుట్టలు వచ్చేసి చాలా పెద్ద సైజ్ అండి.
ఈ ముప్పై ఆరు రూపాయలు పెద్ద సైజు,
ఇవి వచ్చి సైజ్ ఎంత, రేట్ ఎంత?
ముప్పై ఆరు, థర్టీ సిక్స్.
జత వచ్చేసి థర్టీ సిక్స్ పడుతుంది. వీటిల్లో కూడా చీరలకు మ్యాచింగ్స్ ఉంటాయి కదా, మ్యాచింగ్ కలర్స్ అన్నీ వస్తాయి.
ఇది దీంట్లో కూడా మ్యాచింగ్ ఉంటాయి.
మనం వచ్చేసి ఇటు మూడు పీసులు, నాలుగు పీసులు, ఐదు పీసులు కూడా తీసుకొచ్చేసి సింగిల్ పీస్ ఎంత?
నెక్స్ట్ వచ్చి ఇది ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు,
ఇది వచ్చేసి జత వచ్చేసి ముప్పై రూపాయలు పడుతుందండి. వీటిల్లో కూడా మనకి కలర్స్ ఏం లేవు, కాకపోతే సేమ్ అన్ని ఒకటే సైజు. మూడు పీసులు, నాలుగు పీసులు అలా వచ్చి షాప్కి అయితే అలా వచ్చి తీసుకోవచ్చండి. ఇంకా ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయి చూద్దాం. ఇది వచ్చేసి సిల్వర్ మెటల్స్ అండి, ఇయర్ రింగ్సే. వీటిలో చాలా హెవీ సైజ్ ఉన్నాయి, బాగా బిగ్, చాలా పెద్ద సైజ్ అండి. చూద్దాం ఒక్కసారి వీటి రేట్లు అయితే మనం చూద్దాం. ఇది సైజు ఇది ఎంతన్నా ఈ ear ring?
Forty five rupees.
Single piece వచ్చేసి జత వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందంట. వీటికి వచ్చేసి చీరలకు కావాల్సిన కలర్స్ మ్యాచింగ్స్ అన్నీ ఉన్నాయి చూడండి.
కలర్స్ ఉంటాయి.
Forty five rupees, forty five forty five రూపీస్లో ఎంత పెద్ద సైజ్ అంటే మనం ఫార్టీ ఫైవ్ అంటే హండ్రెడ్ రూపీస్ అనేది ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఇదంతా ఇవి కూడా సిల్వర్ మెటలే, సింగిల్ పీస్ జత వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇది ఫిఫ్టీ ఫైవ్
వీటిల్లో కూడా అంతే మ్యాచింగ్స్ కి కలర్స్ అయితే అన్ని కలర్స్ అయితే బాక్స్ లో ఉన్నాయి.
matching colour.
నెక్స్ట్ ఇవి అయితే మీరు బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి.
Next
త్రీ పీస్, మూడు పీసులు, నాలుగు పీసులు, ఐదు పీసులు ఎన్నైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి కూడా హెవీగా ఉన్నాయండి ఇయర్ రింగ్స్.
fifty five rupees అది కూడా.
ఎంత? సిల్వర్ మెటలే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంట. వీటిలో కూడా కలర్స్ కావాల్సిన అన్ని మ్యాచింగ్ కలర్స్ అయితే దొరుకుతాయి.
నెక్స్ట్ వచ్చి ఇది ఇది పెద్ద సైజ్ బాగా సిక్స్టీ రూపీస్,
నెక్స్ట్ వచ్చేసి మరీ జంబో సైజు, ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందంట. మనం వచ్చేసి ఈజీగా ఎంత అమ్ముకోవచ్చు అన్న?
నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు అనేది ఈజీగా అమ్ముకోవచ్చు అని చెబుతున్నాడు. ఇది వచ్చేసి అవన్నీ సిల్వర్ మెటల్స్ అండి, సిల్వర్ సిల్వర్ మెటల్స్. ఇది వచ్చేసి Maruti fancy store Vijayawada, back side post office back side ఉంటుంది ఈ షాపు. మీకైతే నెంబర్ ఇస్తాను, షాప్ అవుతుంది హోల్సేల్. ఇది వచ్చే హోల్సేల్ అండి, సింగిల్ పీస్ అయితే ఎవరు రావద్దు. గోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అండి, నల్లపూసల గొలుసు, అదేవిధంగా చైన్స్, చంద్రముఖి చైన్స్ ఇవన్నీ ఉన్నాయి.
చంద్రముఖి చైను
ఒకసారి రేట్లు అయితే మనం చూద్దాము. ఇది నల్లపూసల గొలుసు, ఇది ఎంత పడుతుందన్న?
డెబ్బై రూపాయలు పడుతున్నాయి, డెబ్బై రూపాయలు
ఒక్కసారి తీ బయటికి. డెబ్బై డెబ్బై రూపాయలు పడుతుందండి. ఇది వచ్చేసి పీసు మనకి సింగిల్ పీసు. షాప్కి వచ్చేసి సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు, రెండు మూడు అట్లయినా తీసుకోవచ్చు, డజన్ తీసుకోవాలని ఏం లేదు.
తీసుకోవచ్చు.
డెబ్బై రూపాయలు పెడితే ఎంత అమ్ముకోవచ్చు అంటారు ఈజీగా?
డెబ్బై పడతాయి అంటే నూట ముప్పై రూపాయలు అమ్ముతారు.
వన్ థర్టీ రూపీస్ దాకా అయితే అమ్ముకోవచ్చు అంటండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చైను, చైన్ మన నల్లపూసలు మనం నాంతాడు అంటాము.
నెక్స్ట్ ఇది కొబ్బరి తాడు, చైన్ కాపర్ తాడు అంటారు.
జస్ట్ ఎంత పడుతుంది ఇది రేటు?
ఈ అరవై రూపాయలు పడుతున్నాయి.
ఇది వచ్చేసి రేట్ వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది అంటే ఎంత అమ్ముకోవచ్చు అన్న మనం వీటిని?
తొంభై రూపాయలు, వంద రూపాయలు
తొంభై వంద అట్లా అమ్ముకోవచ్చు అంటండి.
అట్లా అమ్ముకోవచ్చు.
నెక్స్ట్ ఇదంతా నల్లపూసలు గొలుసు.
ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ గోల్డ్ వస్తాయి, గోల్డ్ లాకెట్
ఓకే, లాకెట్ అయితే కొద్దిగా పెద్దగా వచ్చిందండి. ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీసా?
పెద్దగా వచ్చి Eighty five rupees.
Eighty five rupees అయితే అమ్ముకోవచ్చు అంట. అదే మనకి పడేది eighty five rupees.
Next Next వచ్చేసి చంద్రముఖి, చంద్రముఖి అంటారు.
నెక్స్ట్ ఇది కూడా చంద్రముఖి చైన్స్ అంట.
చంద్ర
చంద్రముఖి చైన్స్ ఇదైతే చంద్రముఖి చైన్స్ అని ఎంత పడుతుందన్న?
డెబ్బై ఐదు రూపాయలు long size.
Seventy five rupees పడుతుంది. చైన్ వచ్చేసి లాంగ్ గా ఉంటుందండి.
నెక్స్ట్ సూత్రాలు తాడు,
నా నల్ల సూత్రాలు అండి, తాళిబెట్టడానికి సూత్ర చైన్ కి సూత్రాలు.
సూత్రాలు వచ్చి తాడు, సైన్ సూత్రాలు. ఇది
ఓకే, ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ప్రైస్ సిక్స్టీ రూపీస్ పడుద్ది,
మనకు వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది అంటే ఎంత అమ్ముకోవచ్చు షాప్లో వాళ్ళు?
One twenty.
One twenty rupees అయితే అమ్ముకోవచ్చు అంటండి.
నెక్స్ట్ వచ్చేసి సైడ్ లాకెట్,
నెక్స్ట్ చైన్కి నల్లపు మన ఓకే నాంతాడ్ లాగా నాంతాడ్ టైప్ చైన్ అండి.
అక్కడ సైడ్కి వస్తాయి లాకెట్ సైడు
దీనికి లాకెట్ అయితే సైడ్కి వస్తుంది. అందులో కలర్స్ స్టోన్స్ ఉంటాయి. మనం వచ్చేసి నాంతాడ్ అంటాం కదా, నాంతాడ్ ఇది.
రకరకాలు ఉంటాయి,
దీనికి వచ్చేసి లాకెట్ కూడా వచ్చింది. సైడ్కి ఇట్లా పైన వేసుకోవచ్చు.
సైడ్కి వస్తాయి.
నెమలి నెమలి ఇచ్చాడు. ఎంత పడుతుంది ఇది chain?
Seventy five rupees,
Seventy five rupees పడుతుంది అంటే మనం షాప్లో ఎంత అమ్ముకోవచ్చు ఈజీగా?
నూట యాభై అమ్ముతారు,
నూట యాభై రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అంటండి. వీటికి గ్యారంటీ ఏమైనా ఉంటుందా?
గ్యారంటీ ఉండదు మా.
గ్యారంటీ ఐటమ్స్ అయితే కాదండి, మామూలుగా జస్ట్ గ్యారంటీ మీరు కూడా ఇవ్వద్దు. వచ్చేసి ముక్కు పుటకలు అండి. ముక్కు పుటకల్లోనే చాలా రకాల చాలా రకాలు ఉన్నాయి చూడండి ఒక్కసారి. చాలా రకాలు ఉన్నాయి. గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చినాయి, మామూలు ఓన్లీ గోల్డ్ కలర్స్ ఉన్నాయి.
మూడు రూపాయలు పీస్ పడతాయి, ముప్పై రూపాయలు సీట్ పడతాయి.
పీస్ వచ్చేసి జత వచ్చేసి ఎంత పడతాయి?
జత వచ్చేసి ఆరు రూపాయలు,
జత ఒక సింగిల్ పీస్ అయితే ఆరు మూడు రూపాయలు పడుతుంది అంటే జత అయితే ఆరు.
మూడు రూపాయలు,
వీటిలలో ఏది తీసుకున్నా అదే రేట్ అండి. సేమ్ సింగిల్ పీస్ అయితే మూడు రూపాయలు పడుతుంది. మనమైతే ఈజీగా ఎంత అమ్ముకోవచ్చు అన్న?
పది రూపాయలు పీస్ వచ్చి
పది రూపాయలు అయితే మీరు పది రూపాయలు అనేది ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హారాలు చూద్దామండి. రోల్డ్ గోల్డ్ హారాలు. ఓకే, ఇది ఎంత పడుతుంది అన్న ఈ హారం?
నూట ఇరవై రూపాయలు పడుతుంది.
ఈ హారం వచ్చేసి నూట ఇరవై రూపాయలు పడుతుందండి. రెండు స్టెప్స్ వచ్చాయి, రెండు హారాలు వచ్చాయి, ఒక ఇయర్ రింగ్స్ జత వచ్చింది.
రెండు స్టెప్
ఎంత?
నూట ఇరవై రూపాయలు, నూట ఎనభై రూపాయలు అమ్ముకోవచ్చు.
నూట ఇరవై రూపాయలు. మనం ఎంత అమ్ముకోవచ్చు? నూట ఎనభై రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అంట మన షాప్లో.
నెక్స్ట్ నూట అరవై పడతాయి,
సేమ్ నెక్స్ట్ హారం ఇది కూడా, ఇది త్రీ స్టెప్స్ వచ్చింది, మూడు హారాలు వచ్చాయి, ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఎంత ఇది?
వన్ సిక్స్టీ పడుద్ది,
వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. మనమైతే ఈజీగా టూ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అమ్ముకోవచ్చు అంట.
టూ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది
నెక్స్ట్ ఇది కూడా ఈ హారం కూడా టూ స్టెప్స్ వచ్చిందండి, ప్లస్ ఇయర్ రింగ్స్ వచ్చాయి, నూట ఇరవై రూపాయలు పడుతుందంట.
నూట ఇరవై రూపాయలు, నూట ఎనభై అమ్ముకోవచ్చు. ఇయర్ రింగ్స్
ఇది వచ్చేసి రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అండి. స్టోన్స్ వచ్చాయి, స్టోన్స్ రాన్సీ ఉన్నాయి, చిన్న వైట్ స్టోన్స్, కలర్ స్టోన్స్, ఈ విధంగా చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా.
కలర్ షేడ్ అవ్వదు, కలర్ పో.
ఇది వచ్చేసి హోల్సేల్ షాప్ అండి, Maruti fancy store Vijayawada, Kaleshwaram market దగ్గర పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడే ఉంటుంది.
నెక్స్ట్ ఈ ఐటమ్స్ ఎంత అన్నా ఇది ఇయర్ రింగ్స్?
ఇరవై రూపాయలు పడుతున్నాయి. కలర్ షేడ్ అవ్వదు, మంచిది.
ఇది వచ్చేసి సింగిల్ పీస్ జత వచ్చేసి ఇరవై రూపాయలు పడుతుందండి. మీరైతే షాప్కి వస్తే రెండు పీసులు మూడు పీసులు అయినా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూడండి, ఇది వచ్చేసి స్టోన్స్, ఇది కూడా సేమ్ రేటా?
ఈ సేమ్ రేటు ఇరవై రూపాయలు.
ఇది సేమ్ అండి. ఎంత? ఇరవై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూద్దాం.
ఇరవై ఐదు రూపాయలు.
ఇది వచ్చేసి జత వచ్చేసి మనకి ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇక ఈజీగా ఎంత అమ్ముకోవాలి ఈ షాప్ వాళ్ళు?
యాభై రూపాయలు అమ్ముకోవచ్చు. కలర్ షేడ్ అవ్వదు, మంచిది.
ఫిఫ్టీ రూపీస్ అయితే అమ్ముకోవచ్చు అండి. కలర్ అయితే షేడ్ అవుదంట. నెక్స్ట్ నెక్స్ట్ ఈ ఐటమ్ చూడండి,
నెక్స్ట్ ఇది రకాలు. ఇది ఇరవై రూపాయలు.
ఇదైతే జత వచ్చేసి ఇరవై రూపాయలు పడుతుందంట ఇయర్ రింగ్స్ అండి.
నెక్స్ట్ ఇది పదిహేను రూపాయలు.
ట్వంటీ రూపీస్. బాక్స్ అంతా తీసుకోవాల్సిన అవసరం లేదు, మూడు పీసులు నాలుగు పీసులు ఐదు పీసులు అయితే అట్లా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ఇంకో వెరైటీ చూద్దాం.
పదిహేను రూపాయలు.
ఇది వచ్చేసి ఎంత జత?
పదిహేను పదిహేను.
జత వచ్చేసి పదిహేను రూపాయలు పడుతుందంట. మనమైతే థర్టీ రూపీస్ అనేది ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఇది ఇరవై ఐదు రూపాయలు.
నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ స్టోన్స్ వచ్చాయండి. White stones colour stones వచ్చాయి, సీజెడ్ టైపు.
C Z model
ఇది వచ్చేసి పీస్ ఎంత జత? ఇరవై Twenty five rupees అనేది జత అనేది పడుతుంది.
twenty five twenty five.
మనం వచ్చే ఫిఫ్టీ రూపీస్ అనేది ఈజీగా అమ్ముకోవచ్చు.
నెక్స్ట్ వచ్చి ఇది థర్టీ రూపీస్ పడుద్ది పెద్దది బుట్లు.
నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్టలు వచ్చేసి కొంచెం బుట్టలు పెద్ద సైజ్ వచ్చాయండి. ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది జత. గ్రీన్ స్టోన్స్ రెడ్ స్టోన్స్ ఈ విధంగా స్టోన్స్ కలర్స్ వచ్చాయి. థర్టీ రూపీస్ అంటే మనం ఈజీగా అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అయితే అమ్ముకోవచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ ఇది ఇరవై రూపాయలు. ఇది ఇరవై రూపాయలు.
నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అయితే ఇవి వచ్చేసి ఇరవై రూపాయలు పడతాయండి. జత వచ్చేసి ఇరవై రూపాయలు పడతాయి. Maruti fancy stores wholesale shop Vijayawada. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో ఇట్లాంటి హోల్సేల్ షాప్స్ అనేవి చాలా అయితే వీడియోస్ చేయడం జరిగింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఆ వీడియోస్ అన్ని చూడొచ్చు. ఇట్లాంటి హోల్సేల్ షాప్స్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఇది వచ్చేసి ఎంత పడుతుంది?
ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు అనేది పడుతుంది. మనం ఖచ్చితంగా ఫార్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ అయితే అమ్ముకోవచ్చు అండి. టిక్ టాక్స్ అండి, మనకి హెయిర్ బ్యాండ్ హెయిర్స్ పెట్టుకునే టిక్ టాక్లు టిక్ టిక్లు అంటారు కదా, అవే. వీటిల్లో వైట్ స్టోన్స్ వచ్చేవి ఉన్నాయి, కలర్స్ స్టోన్స్ వచ్చేవి ఉన్నాయి, ఈ విధంగా బొమ్మలు వచ్చేవి ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. వీటి రేట్లు అయితే మనం ఒకసారి చూద్దాం రండి. ఈ టిక్ టాక్ ఎంత? ఇది టిక్ టిక్ ఎంత?
ఆరు రూపాయలు జత.
ఇది వచ్చేసి జత వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందండి. మనకు వచ్చే సెట్ సెట్ తీసుకోవాలి, ఇది విడిగా అయితే ఎవరు.
షీట్ ముప్పై ఆరు.
షీట్ మొత్తం ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. ఇదంతా ఈ టిక్ టిక్ ఎంత? ఇదంతా జత వచ్చేసి ఆరు రూపాయలు.
ఈ అంతే ఆరు రూపాయలు.
ఇక్కడ ఇక్కడన్ని జత ఆరు రూపాయలేనా?
మొత్తం ఏదైనా అంతే.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూసిన ఏదైనా సరే జత వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందండి. షీట్లో వచ్చేసి ఎన్ని జతలు ఉంటాయన్నా?
ఆరు జతలు
ఆరు జతలు ఉంటాయి. ఆ షీట్ మొత్తం అనేది తీసుకోవాలి, విడిగా అయితే ఎవరండి. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి విడిగా అయితే సింగిల్ పీస్ కావాలి, రెండు పీసులు ఎవరు రావద్దు. షీట్ మొత్తం తీసుకునేటట్టయితే రాండి, ఆరు రూపాయలు పడుతుంది జత. మనం ఎంత అమ్ముకోవచ్చు ఈజీగా?
పది రూపాయలు కానీ పదిహేను కానీ.
పది నుంచి పదిహేను రూపాయలు అయితే మనం జత అమ్ముకోవచ్చు అండి. ఒకసారి చూడండి, చాలా టిక్ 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 చాలా కలర్స్ అయితే చాలా స్టోన్స్ కలర్స్ స్టోన్స్ వచ్చాయి. అదేవిధంగా బొమ్మలు వచ్చాయి, రకరకాలు ఉన్నాయి.
ఇది వచ్చేసి నెయిల్ పాలిష్ అండి, గోల్డ్ రంగు అంటాం. గోల్డ్ రంగు వచ్చేసి ఒక సింగిల్ పీస్. ఇది ఎంత పడుతుందన్న?
ఐదు రూపాయలు.
ఇది వచ్చేసి ఐదు రూపాయలు పడుతుందండి. మనం అయితే ఈజీగా పది రూపాయలు అయితే అమ్ముకోవచ్చు. మొత్తం బాక్స్ తీసుకోవాలా విడివిడిగా ఇస్తారా?
బాక్స్ బాక్స్
బాక్స్ తీసుకోవాలండి. బాక్స్ తీసుకుంటే ఏమవుతుందంటే అందులో కలర్స్ మనకి వస్తాయి. కలర్స్ కలర్స్ ఉంటాయి, అన్ని కలర్స్ అనేవి మనకి సెట్ అవుతాయి.
మొత్తం మిక్స్ కలర్ ఉంటాయి.
మిక్స్ కలర్స్ ఉంటాయి కాబట్టి ఎవరి ఇష్టమైందో వాళ్ళు తీసుకుంటారు. ఫైవ్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్ అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం దానికంటే కొంచెం క్వాలిటీ అండి. ఇది ఎంత పడుతుంది?
ఆరు రూపాయలు.
సింగిల్ పీస్ వచ్చేసి ఇది వచ్చేసి ఆరు రూపాయలు పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బాక్స్ బాక్స్ తీసుకోవాలి. బాక్స్ ఎంత పడుతుంది?
బాక్స్ వచ్చేసి రెండు వందల పదహారు రూపాయలు.
రెండు వందల పదహారు రూపాయలు పడుతుంది అండి. ఎన్ని ఉంటాయి బాక్స్లో?
Thirty six piece.
Thirty six పీసులు ఉంటాయి. రెండు వందల పదహారు రూపాయలు పడుతుంది. అన్ని కలర్స్ కలర్స్ అన్ని ఉంటాయి కాబట్టి కలర్స్ మొత్తం ఎవరికి కావాల్సిన కలర్స్ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మనం బాక్స్ అంతా తీసుకోవాలి. నెక్స్ట్ ఇది చూడండి, ఇదైతే హెవీగా ఉంది, క్వాంటిటీ ఉంది, అదేవిధంగా క్వాలిటీ ఉంటుందండి.
నెక్స్ట్ పది రూపాయలు
ఎంత పడుతుందన్న పీస్? ఇది పీస్ వచ్చేసి పది రూపాయలు పడుతుందండి.
పది రూపాయలు పది రూపాయలు పడతాయి.
ఇది మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. సెట్లో ఎన్ని ఉంటాయి?
ఇరవై నాలుగు ఉంటే రెండు వందల నలభై బాక్స్.
ఇరవై నాలుగు పీసులు ఉంటాయండి. రెండు వందల నలభై రూపాయలు పడుతుంది. మొత్తం చూడండి, అన్ని కలర్స్ అన్ని మనకి మ్యాచింగ్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి కాబట్టి కలర్స్ బాక్స్ అంతా సెట్ సెట్ తీసుకోవాల్సిందే.
నెక్స్ట్ డాజిలర్
నెక్స్ట్ వచ్చేసి డాజ్లర్. ఇది వచ్చేసి బ్రాండెడ్ బ్రాండెడ్ కంపెనీ వాళ్ళది, ఐటెక్సా ఐటెక్స్ కంపెనీ వాళ్ళది డాజ్లర్ అండి.
ఐటెక్స్ ఐటెక్స్
వచ్చేసి ఎంత పడుతుంది అన్న పీస్? ఒక్క పీసు పీస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
ట్వంటీ ఫైవ్ పడితే ఫార్టీ అమ్మాలి.
ఫార్టీ రూపీస్ అనేది అమ్మాలి. ఫార్టీ రూపీస్ అంటే దీని మీద ఎంఆర్పి ఫార్టీ ఉంటుంది కాబట్టి ఫార్టీ ఫార్టీ రూపీస్ అమ్ముకోవచ్చు ఈజీగా. ఇది వచ్చేసి కంపెనీ కాబట్టి కంపెనీ అండి. చూడండి, ఈ బాక్స్ అంతా తీసుకోవాలా లేకపోతే విడివిడిగా పీసులు కూడా తీసుకోవచ్చా?
ఇస్తారు విడిగా తీసుకోవచ్చు విడిగా
విడిగా అయితే తీసుకోవచ్చు అంటండి, పీసులు అయితే తీసుకోవచ్చు, ఎట్లా అయినా తీసుకోవచ్చు. షాప్కి వచ్చేసి ఒకసారి మీ షాపులో ఇప్పుడు వీడియో కాల్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు అన్న. మీ షాప్లో వీడియో కాల్ ద్వారా పర్చేజ్ చేయాలంటే ఎంత పర్చేజ్ చేయాలి?
చేసుకోవచ్చు సార్. వీడియో ద్వారా చేయాలి అంటే మినిమం ఐదు వేలు ఎలా చేయాలి, అప్పుడు ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు.
మినిమం ఐదు వేలు చేసి ట్రాన్స్పోర్ట్ వేస్తారా మీరు?
ఇస్తారు సార్.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు వాళ్ళు పెట్టుకోవాలా మీరా?
ట్రాన్స్పోర్ట్ అక్కడైతే మేము పెడతా, అక్కడ వచ్చినాక మీరు పెట్టాలి.
ఓకే.
అక్కడ నుంచి తీసుకువెళ్ళడానికి నేను ఇస్తాము, అక్కడ మీరు ఇవ్వాలి.
ఏపీ ఏపీలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
చేస్తారు.
ఓకే. ఇది చూడండి ఒకసారి వచ్చి ఐటెక్స్ కాజులు అండి. ఇవి ఏందన్నా ఇది ఐటెక్స్ కాజులు?
ఇది ఐటెక్స్ కాజల్, ఇది సింధూరం.
ఓకే, ఇది ఐటెక్స్ కాజులు అంట.
ఆరు రూపాయలు పడుతున్నాయి, పది రూపాయలు అమ్మాలి.
ఎంత పడుతుంది?
Six rupees.
Six rupees. ఇదైతే సింధూరం, ఇది ఎంత పడుతుంది?
ఇదే అంతే పడతాయి, six rupees.
Six rupees. Sheet మొత్తం తీసుకోవాలండి. ఇదైతే సింగిల్ విడిగా అయితే ఎవరు, ఎందుకంటే షీట్ షీట్ ఉంటుంది కాబట్టి.
ఇది గుంటు సూదులు.
ఇది వచ్చేసి గుండు సూదులు అండి. ఇవి వచ్చి ప్యాకెట్ మొత్తం తీసుకోవాలా?
ఎస్, అరవై రూపాయలు ప్యాకెట్, ఐదు రూపాయలు పడుతున్నాయి రోలు. ఒక్కొక్క రోల్ వచ్చేసి
ఒక్కొక్క రోల్ వచ్చేసి ఐదు రూపాయలు పడుతుంది. మీరు మొత్తం ఈ రోల్ రోల్ తీసుకోవాలి మొత్తం.
ఇది ఏడు రూపాయలు రోల్ వచ్చి
ఒక రోల్ సింగిల్ రో వచ్చేసి ఏడు రూపాయలు పడుతుంది. మొత్తం ఎంత ఎన్ని రోల్స్ ఉంటాయి?
పన్నెండు రోల్స్ ఎనభై నాలుగు,
పన్నెండు రోల్స్ ఉంటాయి. మనం ఎంత పడుతుంది అప్పుడు ఒక రోల్ వచ్చేసి?
ఏడు రూపాయలు
ఏడు రూపాయలు. మొత్తం టోటల్ ఎంత ఇది కాస్ట్?
ఎనభై నాలుగు ఎయిటీ ఫోర్.
ఎనభై నాలుగు రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి అప్పుడు ఒక రో రో
రోల్ వచ్చేసి పదిహేను రూపాయలు అమ్మాలి.
పదిహేను రూపాయల దాకా అమ్ముకోవచ్చు అంటండి. నెక్స్ట్ వచ్చేసి మేకప్ కిట్లు చూద్దాం ఒకసారి.
మేకప్ కిట్
ఈ లవ్ సింబల్ లవ్ గుర్తులో ఉంది మేకప్ కిట్. దీనికి వచ్చేసి మిర్రర్ కూడా వచ్చింది. ఎంత పడుతుంది ఇది?
ఇది తొంభై రూపాయలు.
ఇది వచ్చేసి తొంభై రూపాయలు పడుతుంది అంటండి. మనం ఎంత అమ్ముకోవాలండి ఇది?
ఇది పౌడరు నూట యాభై అమ్ముతారు.
నూట యాభై రూపాయలు అనేది ఈజీగా అమ్ముకోవచ్చు.
ఇది colours, powder, lipstick
ఇది వచ్చేసి colours, పౌడర్స్, లిప్స్టిక్స్ మూడు ఉంటాయండి.
ఇది బ్రష్లు.
ఓకే, వచ్చేసి తొంభై ఎంత అమ్ముకోవాలి? తొంభై రూపాయలు పెడితే నూట యాభై రూపాయలు అనేది అమ్ముకోవాలండి.
నూట యాభై అమ్మాలి. నెక్స్ట్ ఐబ్రో పెన్సిల్,
నెక్స్ట్ వచ్చేసి ఇది చెప్పి, ఇది కూడా ఇది కూడా సేమ్, ఇది కూడా తొంభై రూపాయలు పడుతుందండి.
ఇదే సేమ్ రేటు కాబట్టి మోడల్ వస్తాయి.
చూశారు కదా, దీంట్లో త్రీ స్టెప్స్లో ఇచ్చాడు వాడు. ఇది వచ్చేసి తొంభై రూపాయలు అంటే నూట యాభై రూపాయలు అనేది ఈజీగా అయితే అమ్ముకోవచ్చు అంట. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఏంటి, ఐబ్రో పెన్సిల్స్ అండి.
ఐబ్రో పెన్సిల్
ఐబ్రో పెన్సిల్స్ ఇది ఎంత పడుతుందన్న?
ఏడు రూపాయలు పడుతున్నాయి, ఇరవై అమ్మాలి.
ఏడు ఏడు రూపాయలు పడుతుందండి సింగిల్ పీస్. ఇరవై రూపాయలు అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. ఇదేంది
ఐటెక్స్ ఇది కాజల్, కాజల్ పెన్సిల్
కాజల్ పెన్సిల్స్ ఐటెక్స్ వాడి. ఇది వచ్చేసి పీస్ ఎంత?
ఆరు రూపాయలు,
ఆరు రూపాయలు పడుతుంది. ఈజీగా పది రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అండి. పినిస్లు అండి, సేఫ్టీ పిన్స్. దండ ఎంత పడుతుందన్న?
అరవై రూపాయలు,
అరవై రూపాయలు. ఎన్ని ఉంటాయి దండకి?
Ten pieces ఆరు రూపాయలు,
ten pieces. ఒక పీస్ అయితే ఆరు రూపాయలు పడుతుందండి. సేఫ్టీ పిన్స్ మనం ఎంత అమ్ముకోవచ్చు?
పది రూపాయలు అమ్మాలి.
పది రూపాయలు అమ్ముకోవచ్చు. నెక్స్ట్ సేఫ్టీ పిన్స్లోనే పెద్ద సైజ్ అండి.
ఇది పెద్ద సైజు
ఎంత ప్యాకెట్ ఎంత పడుతుంది?
ఎనిమిది రూపాయలు పడతాయి, పదిహేను అమ్మాలి.
ప్యాకెట్ వచ్చేసి ఎనిమిది రూపాయలు పడుతుందండి. మనం వచ్చేసి పదిహేను రూపాయలు అయితే ఈజీగా అమ్మాలి. నెక్స్ట్ బొట్టు పిల్లలు చూద్దాం ఒకసారి.
నెక్స్ట్ ఇది నల్ల బర్రు రెండున్నర పడుతున్నాయి ప్యాకెట్.
నెక్స్ట్ రబ్బర్లు, జడ రబ్బర్లు ఒక ప్యాకెట్ వచ్చేసి రెండున్నర పడుతుందండి. ఈజీగా ఐదు రూపాయలు అయితే అమ్ముకోవచ్చు. నెక్స్ట్ బొట్టు పిల్లల ప్యాకెట్లు ఎంత ఉన్నాయి?
నెక్స్ట్ బొట్టు పిల్లలు ఐదు రూపాయలు,
వైట్ స్టోన్స్ వచ్చాయి బొట్టు పిల్లల్లో వచ్చేసి. ఇది వచ్చే ఒక ప్యాకెట్ వచ్చేసి ఐదు రూపాయలు పడుతుందంట. వీటిలోనే చాలా మోడల్స్ ఉంటాయి. ఏది తీసుకున్నా కానీ ఐదు రూపాయలు పడుతుందంటే మనం ఈజీగా పదిహేను పది నుంచి పదిహేను రూపాయలు అయితే అమ్ముకోవచ్చు.
చాలా ఉన్నాయి. ఐదు.
ఇదైతే మారుతి ఫ్యాన్సీ స్టోర్స్ అండి, హోల్సేల్ విజయవాడ. మా పోస్ట్ ఆఫీస్ కాళేశ్వరం మార్కెట్లో పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యాన్సీ షాప్ కొత్తగా పెట్టుకునే వాళ్ళు కానీ, అదేవిధంగా ఆల్రెడీ ఫ్యాన్సీ షాప్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కిరాణా షాపుల్లో కొన్ని ఐటమ్స్ అమ్ముకునే వాళ్ళు, ఫ్యాన్సీ ఐటమ్స్ వాళ్ళకైతే ఈ షాప్ అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి మీరు ఈ షాప్ అయితే విజిట్ చేయండి, కొన్నా కొనకపోయినా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మన ఛానల్లో ఫ్యాన్సీ షాపుకి సంబంధించిన హోల్సేల్ షాపులు ఇప్పటికైతే ఒక ఐదు షాపులను అయితే మన సబ్స్క్రైబ్స్ కోసం పరిచయం చేయడం జరిగింది. విజయవాడలో అవన్నీ విజయవాడ కాళేశ్వరం మార్కెట్లోని హోల్సేల్ షాప్స్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.